రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో నాలుగు గ్రామాలలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 2,75,000 రూపాయల చెక్కులను పంపిణీ చేసినట్టు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మటి నర్సయ్య తెలిపారు. పదిర హరిదాస్ నగర్, వెంకటాపూర్, అల్మాస్పూర్ గ్రామాలలో సీఎం సహాయ నిధి కింద మంజూరైన చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, జిల్లా కార్యదర్శి లింగం గౌడ్, నాయకులు గుడ్మాటి రాంబాబు, చెన్నిబాబు, మండే శ్రీనివాస్, శ్రీకాంత్ రెడ్డి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అధికారులు వచ్చి వాళ్ళ ఇంటికి ముగ్గు కూడా పోయడం జరుగుతుంది. మా ప్రభుత్వం ఒకవైపేమో సంక్షేమం, ఒకవైపేమో అభివృద్ధి, ఈ రెండు కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. ఇక రేపు మీ అందరికి కూడా వెంకటాపూర్ గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. మూడవ విడత రుణమాఫీ రేపు 15 ఆగస్టు రోజున 2 లక్షల వరకు ఎవరుకున్నా కానీ రేపు రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు మాఫీ చేయడం జరుగుతుంది. రైతులకు ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే మా నాయకులతోటి చెప్పినా, మా దగ్గరికి వచ్చినా, ఎవరికన్నా మాఫీ కాకపోయినా ఈ నెల 30వ తేదీ వరకు వాళ్ళకి సవరణలు చేసి వాళ్ళకు మాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులకు ఇబ్బంది రాకుండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి మీరందరూ కూడా రానున్నటువంటి రోజుల లోపల రేపు సర్పంచ్ ఎన్నికల లోపల కానీ, ఎంపీటీసీ ఎన్నికల లోపల కానీ, జెడ్పీటీసీ ఎన్నికల లోపల కానీ మీరు కూడా ఇక్కడ నిలబడేటువంటి నాయకులందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి వెంకటాపూర్ గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై కాంగ్రెస్. చెప్పు.